ఎన్టీఆర్ చేసిన పనికి చేతులెత్తి మరీ దండం పెట్టారట మెగాస్టార్ చిరంజీవి. జూనియర్ ఎన్టీఆర్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎంతో ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. సో సీనియర్ ఎన్టీఆర్ నుంచి ప్రతి ఒక్క సమయంలో సైతం అన్ని విషయాలను చూసి చాలా ఆనందంగా ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఎన్టీఆర్ కారుకి సంబంధించిన యాక్సిడెంట్ విషయాల్లో ఆ రోజుల్లో చాలానే బాధ అయిపోయింది. ఆ తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఏ రకంగానూ ఇబ్బందులు కలగకూడదని ప్రతి విషయంలో జూనియర్ ఎన్టీఆర్ అయితే చాలా చక్కగా మరి యాక్సిడెంట్స్కి సంబంధించి జరగకుండా ఉండాలని తన ప్రీ రిలీజ్ ఈవెంట్లకు వచ్చిన అభిమానులు చేతులెత్తి దండం పెట్టి కోరుతారు. అంతేకాకుండా రీసెంట్గా డ్రగ్స్ రహిత మన ఇండియా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల కోసం సెలబ్రిటీలందరూ వీడియోలు చేశారు. అందులో భాగంగా మన చిరంజీవి అలాగే ఎన్టీఆర్కి సంబంధించిన వీడియో మరి టాప్ సెలబ్రిటీస్ నుంచి వచ్చిన వీడియో ఇది చాలా చాలా బాగుండడంతో మెగాస్టార్ చిరంజీవి అయితే పొగడ్తలతో ముంచెత్తేశారు. అలాంటి ఒక వాక్చాతుర్యం, అలాంటి ఒక నాలెడ్జ్ చదివి ఏదో స్క్రిప్ట్ చెప్పినట్టు కాకుండా ఎన్టీఆర్ చాలా చక్కగా చెప్పారని నిజంగా ఎంతో అద్భుతంగా ఉందంటూ చెప్పినట్టుగా తెలుస్తోంది. నిజంగా జూనియర్ ఎన్టీఆర్ మరి ఈ కాలానికి దొరికిన ఒక అపురూపమైనటువంటి గొప్ప వరమని, మరి ఎన్టీఆర్ గారు ఈరోజు ఉంటే మరి రా మన తారక్ యొక్క పర్ఫార్మెన్స్ చూసి ఆయన కూడా ఎంతో సంచలనంగా ఆనందించేవారంటూ చెప్పారు. సో ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయం తెలుసుకుని అందరూ ఎంతో ఆనందంగా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ గురించి మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అభిమానులైతే వేరే లెవెల్లో షేర్ చేసుకుంటూ బాసు thanks అంటూ చెప్పేస్తున్నారు.